లేకపోతే జనాన్ని దగ్గరికి తీసుకెళ్ళి నేను కుక్కను ఒకటి నుంచి కొట్టిస్తా చెబుతున్నా. అది ఇప్పుడు కుక్క బిస్కెట్ టేస్తావు, అది ఆడ పనుకునిద్ది, చక్కగా శివం ఆడ పెట్టుకుని ఎట్ట పెడతావు.
నువ్వు చూసావా?
చూసేదేంది?
నువ్వు చూసావా? ఏందిరా?
ఏంది ఏం ఎరగనట్టు ఎడగొచ్చి కూర్చున్నావు? ఏంది ఏం ఎరగనట్టు ఎడొచ్చి కూర్చున్నావు?
ఏంది
ఏంది?
ఏమారన్నట్టు కూర్చునేది ఏంది? ఎక్కడ కూర్చోక ఏడ కూర్చోమంటావు ఏంది పట్టం కాడ?
మీ ఇంట్లో కుక్కలు ఉన్నాయా? మీ ఇంట్లో కుక్కలు ఉన్నాయా? ఉండయిగా. ఏం చేశావు నువ్వు?
నేనేం చేశానా?
జనానికి పాలు పోసావుగా,
పోతున్నా, రోజు పోతున్నా.
పోతున్నావుగా. కుక్కలు ఉన్నాయి మీ ఇంటికాడ, నువ్వేం చేస్తున్నావు?
నేనేం చేస్తున్నాను రా స్వామి? ఏం చేస్తున్నాను అడుగుతావు అర్థం కాకుండా.
కుక్క పాలు పిండి పాలల్లో కలిపి జనానికి పోతున్నావు. కుక్క పాలు పిండి పాలల్లో కలిపి జనానికి పోతున్నావు రోజు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఎవరు నేనా? నువ్వు చూసావా?
చూసేదేంది?
నువ్వు చూసావా? ఏందిరా నువ్వు చూసా? ఏంది ఈ గామిస్తున్నా?
కుక్క పాలుతో పాటు నువ్వు మా మంచి పాలలో కుక్క పాలు పిండి పోసి జనానికి పోతున్నావు రోజు నువ్వు.
ఒరేయ్, నువ్వు మనిషి కూడా అనేవాడు అటు పోతాడంట్రా? మనిషి అనేవాడు అటు పోతాడా?
జనం అందరికి వాంతులు అయ్యి జనం అందరూ ఏందమ్మా ఏం జరిగిందంటే పలానా ఆయన దగ్గర పాలు పోస్తున్నాము రాత్రి, కుక్క వాసన వస్తున్నాయి, వాంతులు అవుతున్నాయి మాకు అని చెప్పి చదువుతున్నారు,
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
మాకు అని చెప్పి చదువుతున్నారు. అది కాదు, అది పద్ధతి అయిన పనేనా?
అస్సలా ఎవడన్నా మనిషి అనేవాడు పని చేస్తాడా?
చేస్తారంటే నువ్వు చేసావుగా, నేను చూసేదేంది?
నువ్వు చూసావా?
అది కాదు, అది పద్ధతి. ఏమన్నా డబ్బులు కావాలంటే ఒక 5-10 లీటర్కి పెంచి అడిగి తీసుకొని పొయ్యాలి మంచి పాలు.
ఒరేయ్, నీకు మైండ్ పోయిందా ఏంది? అసలు ఎవడు చేస్తాడు రట్ట? నాకేం అవసరం రా బాబా.
నాకేం అవసరం ఏంది? పాలు కుక్క పాలు పిండి పోసి పోతున్నావా లేదా జనానికి?
ఒరే కుక్క పాలు పెడితే కుక్కలు ఊరుకుంటాయి అనుకున్నావు ఏందిరా? ఒరే కుక్క పాలు పెడితే కుక్కలు ఊరుకుంటాయి అనుకున్నావు ఏందిరా?
ఊరుకుంటే అంటే వాటికి బిస్కెట్లు వేస్తున్నావు, కుక్క బిస్కెట్లు కదలకుండా ఉంటాయి.
రేయ్, నువ్వు నేనే కుక్క పాలు కలపాలన్నీ చూసినట్టు నువ్వెవరు నా కాడకు వచ్చి ఏంది ఏంది ఎరగనట్టు కూర్చున్నావు అని మాట్లాడమాక. కుక్కలతో నాకేం పని రా అసలు?
నాకేం పని కాదు. నువ్వు ఇంట్లో కుక్క ఉందా లేదా?
ఉంటే ఉంటే పోతారా ఏంది?
పిండుతున్నావు నువ్వు కుక్క పాలు.
ఒరా
ఆ తాగిన వాళ్ళందరూ కుక్క వాసన వస్తున్నాయి మా పాలు అని.
ఆ కుక్కకి ఇప్పుడు ఆ కుక్క పిల్లలు ఉంటాయిగా, వాటికే తాతాను చాలదు. మళ్ళీ ఈ బర్రి పాలు కలపటానికి ఎన్ని అవుతాయిరా? కుక్క పాలు ఎన్ని అవుతాయి?
కాదు, నువ్వు పిండితే పిల్లలకి ఆడించి వస్తాయి. నువ్వు పిండి ఈ పాలల్లో కలుపుతుంటే కుక్క పిల్లలకి వస్తాయా?
ఇచ్చేది అది ఎన్నిరా? అసలు ఎన్ని ఇస్తే ఎన్ని అమ్మేది, ఎంత డబ్బు వచ్చింది నాకు? నీకు మైండ్ పోయిందే వాడు చూపించుకుని డబ్బులు ఇస్తానా?
అది కాదు,
నీకు మైండ్ పోయిందే వాడు చూపించుకుని డబ్బులు ఇస్తానా?
నాకు ఇదిగో నాకు మైండ్ పోవటం కాదు. ఇన్ని పాలు కలిపిన ఇప్పుడు 5 లీటర్ల పాలు పోతున్నావు అనుకో, లీటర్ కలిపిన లీటర్ డబ్బులు వస్తాయి నీకు. అది కాదు,
అసలు ఏందిరా నువ్వు మాట్లాడేది? ఎందుకు పోతారా కుక్క పాలు పాలు ఎందుకు కలుపుతారు? మైండ్ ఏం పోయింది అయింది?
డబ్బుల కోసం అయ్యా ఎందుకు కలుపుతారు?
ఏ ఏం డబ్బులు కోసం నువ్వా?
అది కాదు, లీటర్ డబ్బులు వచ్చినా వస్తాయి అని ఈ పని చేస్తున్నావు నువ్వు జనాలు ఎందుకు? అది కాదు, కావాలంటే డబ్బులు అడిగి ఒక 5 10 అడిగి తీసుకో.
రేయ్,
అది కాదు, ఎందుకు ఎట్ట చేస్తా?
ఏ మర్యాద చెబుతున్నా, నాకు సంబంధం లేదు. నేను అట కలిపేవాడిని కాదు, అట చేసేవాడిని కాదు. వచ్చి
ఒప్పుకో. ఇదిగో లేకపోతే జనాన్ని దగ్గరికి తీసుకెళ్ళి నేను కుక్కను ఒకటి నుంచి కొట్టిస్తా చెబుతున్నది, కుక్కను ఒకటి నుంచి కొట్టిస్తా చెబుతున్నది.
ఏందిరా ఏంది?
నీ దగ్గర పాలు తాగిన వాళ్ళు అందరూ ఇదేంటి వాంతులు అయ్యి 2 రోజుల నుంచి పాపం వాంతులు బిడలు వేసుకోలేక సస్తున్నారు.
నేను కావాలంటే నువ్వు చూసావా? ఏంది కుక్కను కొట్టించినాడు కొట్టిస్తానంటున్నావు ఏంది? ఏంది
ఒకటి నుంచి కొడతారు నిన్ను వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు.
ఎవర్రా ఎవర్రా?
ఇది ఏం పని అది? పద్ధతి పెద్ద చూస్తాకి పెద్దోళ్ళు లాగా ఉండవు, పెద్ద మనిషి లాగా. అది పెద్ద తరహా పని అది.
ఒరే స్వామి నాకేం అసలు, నేను ఎందుకు కలుపుతున్నానా? నువ్వు ఒకటివే మళ్ళీ నన్ను ఏదిస్తున్నావా?
అది కాదు, కుక్క పాలు నువ్వు తాగుతున్నావు కావాలా, నువ్వు తాగి అరాయించుకుంటున్నావు, అందరూ అరాయించుకుంటారట.
నేను చూసాను కుక్క పాలు తాగటమా?
అరే
నేను చూసానా? చూసానా కుక్క పాలు తాగటమా?
అరే
నేను చూసానా? నువ్వు చూసావు నన్ను?
నేను చూసేది కాదు, కుక్కలు ఉన్నాయి కదా మీ ఇంటికాడ. అది కాదు, మీ ఇంటికాడ కుక్కలు ఉండేగా.
ఏంది నేను నువ్వు చూసావా? కుక్క పాలు తాగేది ఏంది? నీ కుక్క పాలు తాగేవాళ్ళగా పడ్డానేంది?
అది కాదు, మీ ఇంటికాడ కుక్కలు ఉండయా లేవో మీ ఇంటికాడ?
ఏయ్ కుక్కలు ఉండని చోటేదిరా, ఏడైనా ఉండమంటారా?
కుక్కలు అన్నిటినీ మీ కుక్కను పంపించి కుక్కలన్నిటినీ రాబట్టుకొచ్చి మీ ఇంటికాడ తెచ్చుకొని ఆడ కుక్కను తెచ్చుకున్నామంట. ఆడ కుక్కను పెట్టుకొని మా కుక్కలన్నీ రప్పిస్తున్నామంట మీ ఇంటికి. మా కుక్కలన్నీ రప్పించి ఆ కుక్క పాలన్నీ ఆ పిండి అవన్నీ చేసి నువ్వు పాలలో కలుపుతున్నావు.
వ్యావాస మాటలు మాట్లాడమాక, వ్యావాస మాటలు మాట్లాడమాక.
దున్నపోతల ఒళ్ళు పెంచడం కాదు.
నాకేం అవసరమో?
నాకేం అవసరమైంది? డబ్బుల కోసం చేసేది ఎవరైనా డబ్బుల కోసం చేస్తారు.
అసలు ఏందిరా బాబా కుక్క పాలు తాగేది ఏంది? నేను కుక్కలకు పాలు పిండేది ఏంది?
అది కాదు, నువ్వు ఎందుకు మనిషి చూస్తాక మనిషి పెద్దోడు లాగా ఉండవు, పద్ధతి అయిన పని అది.
అసలు అరే బాబు, అసలు ఆ కుక్కల వ్యవహారమే నాకు తెలియదురా. ఎందుకు నువ్వు?
జనం అందరూ ఏందమ్మా ఏమైందంటే పలానా ఆయన ఇక్కడ పాలు పోసుకున్నాము, వాంతులు అవుతున్నాయి మాకు, కుక్క వాసన వస్తున్నాయి, కుక్క పాలు తాగిన వాసన వస్తున్నాయి అని అంటున్నారు. అది కాదు, పద్ధతి అయిన పనేనా?
అది కాదు. ఇప్పుడు నా బర్రి కాడే నేను కూర్చొని పిండలేను, నా పొట్ట అంగదు. అట్లా కుక్క ఎంత ఉండి దాని కాడ ఎట్ట కూర్చొని పిండుతాను అనుకున్నావు? ఎట్ట జనానికి పోతాను అనుకున్నావు? దాని కాడ ఎట్ట కూర్చొని పిండుతాను అనుకున్నావు? ఎట్ట జనానికి పోతాను అనుకున్నావు?
ఎట్ట పిండిదేంది?
ఎందుకురా నువ్వు ఇట్టగా విత్తనావు? ఎందుకు నువ్వు?
ఇప్పుడు కుక్క బిస్కెట్ టేస్తావు, అది ఆడ పనుకునిద్ది, చక్కగా సిమ్ ఆడ పెట్టుకుని ఎట్ట పిండతావు.
అరే అది కుక్క ఏడుండిద్ది, నేనేం చేయమాట చెప్పు, ఎంతసేపు చెప్పు, ఎంతసేపు చెప్పు.
ఎంతసేపు కాదు ఇది, ఎంతసేపు అంటే ఇదేంది?
బరిగాడు పిండితేనే నా కాళ్ళు నొప్పులు వస్తాయి. కుక్క అసలు ఇచ్చిద్దా పాలు ఇచ్చిద్దా?
చిద్ది అంటే ఎట్ట పిండి పోతున్నావు నీకే తెలియదు, మాకేం తెలుసు.
ఇదేందిరా? ఏయ్
ఇదిగో మేము తీసుకెళ్ళి ఆ పాలని టెస్ట్ చేపిస్తాం. చేపించి కుక్క పాలు కలిపే రీట్లు అని వచ్చిందంటే ఆ జనం అందరూ వచ్చి నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారు. అది కుక్కను కొట్టినట్టు కొడతారు. అది చెబుతున్నా, పాలు తాగుతుంది నీ ఎగ్రియగా నన్ను ఎందుకు కొడతారంటే ఏంది?
నన్ను ఎందుకు కొడతారా? నేను పెంటలేదుగా, నేను కుక్క పాలేం పెడతలేదుగా.
కుక్క పాలు టెస్ట్ చేసినాక కుక్క వాసన వచ్చి కుక్క పాలు కలిపారని తెలిస్తే నిన్ను మటుకి వాళ్ళందరూ వచ్చి కుక్కను బాదినట్టు బాగుతారు. నీ ఇష్టం అది, చెబుతున్నా అది.
ఏందిరా బాధ ఏందిరా? ఏంది బాధేదేంది? బాధేదేంది?
బాధ కాదు. అది పద్ధతైన పని.
సంబంధం?
అది కాదు.
కుక్క పాలు ఎన్ని వస్తాయిరా? కుక్క పాలు ఎన్ని
అది కాదు, పద్ధతైన పని అది.
పద్ధతి అయిన అంట పని అంటావు ఏందిరా బాబా?
5 కుక్కలు, 5 లీటర్లు పాలు అమ్ముతున్నావు, 5 కుక్కలను పిలుస్తావు, 5 అర్ధలు ఇచ్చినా కానీ 2.5 లీటర్ అవుతున్నాయి, 200 వస్తాయి. చాలవా నీకు?
ఒరా, అంత పాపం ఎవడన్నా మనిషి అని ఎవడు చేస్తాడా? ఎవడన్నా మనిషి అని ఎవడు చేస్తాడా?
ఎవడు ఏమైనా చేస్తాడంటే నువ్వు చేస్తున్నావేమో.
ఇదేందిరా అసలు నన్ను ఏది అసలు నన్ను చూసినట్టే నేను పిండి పోసినట్టే మాట్లాడతావేంది?
పోసినట్టే అంటే ఇదిగో వాసన గబ్బు కొడుతుంది అంట, వాళ్ళకి ముక్కుల్లో కూడా కుక్క వాసన వస్తుంది అంట. అది కాదు అసలు ఇప్పుడు ఇదిగో నేను నుంచున్నాను, నీ దగ్గర కూడా కుక్క వాసన వస్తుంది, కుక్క పాలు తాగా నువ్వు కూడా కలుపుకొని తాగుతున్నావు. లేకే ఇదిగో పొట్ట చూడు ఎంత వచ్చింది, కుక్క పాలు తాగే కావాలా?
కుక్క పాలు ఎవడు తాగుతాడు? నా పాటకు కుక్క పాలకు మేలు పెడతావేందిరా?
అది కాదు, అది పద్ధతి అయిన పని కాదు. కావాలంటే ఒక 5 10 అడిగి తీసుకొని వాళ్ళకి మంచి పాలు పోయి ఎందుకు ఎట్ట తయారవుతావు?
కాదురా, ఇప్పుడు కుక్క పాలు
ఇంత దరిద్రంగా తయారవుతావు ఎందుకు చెప్పు? శవం మీద పూలు ఏరుకొచ్చుకొని అమ్ముకునేవాడు లాగా ఉండవు. శవం మీద పూలు ఏరుకొచ్చుకొని అమ్ముకునేవాడు లాగా ఉండవు.
నేనా? నేనా?
శవం మీద పూలు ఏరుకొచ్చుకొని అమ్ముకునేవాడు రాకుండా నువ్వు.
ఇప్పుడు వెళ్తా వెళ్ళవరు బేవర్సుడా?
ఎవరు?
బేవర్సుడా?
ఎవరు?
మనిషి మాట మొక్కడు మాట్లాడవేందిరా? మనుషుల మాట.
మనిషి మాట కాదు, పద్ధతి మార్చుకొని వాళ్ళకి మంచి పాలు పోయి ఇచ్చేవతను అది.
రే నువ్వు నా కాడ వెళ్తే వెళ్ళినట్టుండు, బేవర్స్ ఎద మాటలు మాట్లాడమాక. అది
నువ్వు ఈ లెక్కన ఎన్ని కుక్కలు తెచ్చుకొని ఎన్ని పాలు పిండి జనాన్ని ఎట్టా నువ్వు ఎట్ట చేస్తావా?
నాకేం అవసరం రా స్వామి.
ఇది కాదు.
అంటావా?
పెద్ద కుక్క ఉన్నట్టు ఉండవు నువ్వు కూడా.
డేయ్, కుక్క ఏందిరా? కుక్క ఏంది?
అది కాదు.
ఆహా, ఇప్పుడు 2 సార్లు ఊరుకున్నా గానీ కుక్క ఏంది? కుక్క పాలు దాటం ఏంది? పొట్ట ఏంది?
ఇగో వాట బెదిరిస్తే కుదరదు.
బెదిరీటం కాదు, నువ్వు వెళ్దు మర్యాదగా. బెదిరీటం కాదు, నువ్వు వెళ్దు మర్యాదగా.
ఎంతమందిని బెదిరిస్తాను?
వద్దు, నన్ను ఏది ఎద్దుక వెళ్ళిపో, ఎక్కడి నుంచి వెళ్ళిపో.
ఎంతమందిని బెదిరిస్తా నువ్వు?
ఏం బెదిరిచ్చేది? నాకేం అవసరం రాదు స్వామి అంటే నన్ను ఏది ఇస్తా వచ్చి?
నువ్వు మర్యాదగా వాళ్ళందరూ తీసుకొని వస్తా నేను. వచ్చినాక నువ్వు గాని ఏందమ్మా పరిస్థితి ఏందన్నాను అనుకో, టెస్ట్ చేపించి వాళ్ళని తీసుకొని వస్తా. ఇట్లా కుక్క పాలు కలిసి అన్నారు అనుకో, నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతా. అది
కుక్కను కొట్టినట్టు కొట్టేదే,
అది.
కుక్కను కొట్టినట్టు కొట్టేదే.